హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే ట్రిపుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి ట్రిపుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ 3 to 4 ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీమాత్రే నమః. ఈ మాసం గోచార ఫలితాలు మనకి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ తెలుసుకుందాం. అక్టోబర్ నుంచి నవంబర్ మాసం ఎలా ఉంటుందని తెలుసుకుందాం. గోచార ఫలితాలు అక్టోబర్ మాసంలో ఎవరికి ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది. గోచారంలో మనకు చూసుకుంటే ఇప్పుడు మీనరాశిలో రాహు, వృషభ రాశిలో గురువు, మిధున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, రవి బుధులు, కుంభరాశిలో శని భగవానుడు, వక్రిస్తున్న శని భగవానుడు. గోచారంలో ఉండే గ్రహాలన్నీ ఇలా ఉండగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి జన్మజాతకం అంటే వాళ్ళ పుట్టిన తేదీ సమయం ఉంటే ఆ సమయం ప్రకారంగా వాళ్ళ వింశోద దశ ఎలా ఉంటుంది, సో ఆ జాతక ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా పనిచేస్తాయి. గోచార ఫలితాలు అనేది ఎప్పుడు ఎలా తీసుకుంటామంటే మనం మనకుండే జాతకంలో సరిగ్గా టైం తెలియని వాళ్ళకి గోచార ఫలితాలు అనేది ఆ పేరుతో పిలువబడే రాశి ఫలితాల వల్ల ఒకవేళ ఆ ఈ ఊ అనే అక్షరాల్లో ఉంటే వాళ్ళు ఈ రాశి వాళ్ళ కింద చెందుతారండి, మేషరాశి కింద వృషభ రాశి కింద వస్తారు కనుక ఇలాంటి గోచార ఫలితాలు మనం తీసుకుంటుంటాం. అయితే గోచారంలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో, సో గోచార ఫలితాలు ఏవైతే మనం చూసుకుంటామో మన జన్మ జాతకంలో ఉండే దశలు వింశోద దశల ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలు ఎప్పుడు తీసుకోవాలి అంటే జన్మ జాతకం లేని వాళ్ళకి, జాతకంలో ఒకవేళ వాళ్ళకి సరిగ్గా తెలియక టైం ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి, మాకు ఏ దశ నడుస్తుందో తెలియని వాళ్ళు ఈ గోచార ఫలితాలు తీసుకోవాలి. సో గోచారంలో నడిచే ప్రతి ఒక్క గ్రహం పాజిటివ్ అనే అనుకూలత ప్రతికూలత అనేవి చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనం చేసే పనిలో, మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇవి ఎలాంటి ఫలితాలు వస్తాయి. అయితే ప్రతి వాళ్ళు ఏంటంటే మాస ఫలితాలు అనేది ఎందుకు తీసుకున్నాం అంటే ప్రతి మాసము శుక్రుడు, కుజుడు, బుధుడు వీళ్ళు మారుతూ ఉంటారు. సో మారడం వల్ల ఏంటంటే మంచి ఉద్యోగాల మీద, కాస్త వ్యాపారాల మీద, వివాహాల మీద కాస్త ఇబ్బందులు పడుతూ ముందుకు అనుకూలంగా ప్రతికూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఏంటంటే ఈ గోచార ఫలితాలను చూసుకుంటూ ఉంటాం. అయితే ఈ రాశి ఫలాలు ఎప్పుడైతే చూసుకుంటామో ఈ రాశి ఫలాల్లో ఉన్న విషయాల్ని అంత పెద్దగా మైండ్లోకి ఎక్కించుకోకుండా పరిహారం మాత్రం చేయండి. ఎందుకంటే ప్రతిదీ కొంతమందికి కొన్ని రాశులకి అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశులకి ప్రతికూలంగా ఉంటుంది. సో మాకు ఈ రాశి ఈ మాసం బాగాలేదు కదా, అందుకని నిజంగా ఫలితాలు మా మీద ఇబ్బంది పెడతాయేమో అంటే తెలియదు. ఎందుకంటే మన జన్మ జాతకంలో ఏవైతే గ్రహస్థితి నడుస్తుందో ఖచ్చితంగా ఆ జన్మ జాతకంలో ఉండే ఫలితాలు మాత్రమే ఎక్కువగా వస్తాయి. గోచార ఫలితాలు అనేది కాస్త తక్కువగా వస్తాయి. కాకపోతే ఇబ్బంది అనేది పడతాం ఖచ్చితంగా. వర్షం పడితే గొడుగు పట్టుకుని వెళ్ళినట్టుగా మన లైఫ్లో కాస్తంత ఇబ్బంది వస్తే దానికి మనం పరిహారం చేసుకోవాలి. అలా పరిహారం అనేది కంపల్సరీగా పాటించండి. ఏదైతే పరిహారం ఉందో అది మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం మొదటిగా చూసుకున్న రాశి ఫలితం ఏంటంటే, నమస్తే, మిధున రాశి ఫలితాలు. సో మిధున రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం, వీళ్ళకి అన్ని అనుకూలంగా అనిపించినట్టుగా ఉన్నప్పటికీ కూడా ఒక గ్రహం అనుకూలంగా లేకపోతే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మిధున రాశిలోనే కుజుడు ఉన్నాడు. సో మిధున రాశిలో ఎప్పుడైతే కుజుడు ఉన్నాడో ఏ పని చేసినా వీళ్ళకంటూ ఆ ప్రశాంతత అనేది లేదు. సో ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అది మిగతా వాళ్ళకి అంటే వీళ్ళకే అంటే మన శరీరంలో ఎక్కువ ఒత్తిడి. ఇప్పుడు జాబ్లో ఉద్యోగం చేసే వాళ్ళకి ఎక్కువ ప్రాజెక్ట్స్ వర్క్ వీళ్ళకే ఇవ్వడము, ఆ పని మీరే కంప్లీట్ చేయడం వెళ్ళడం, గవర్నమెంట్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఎక్కువ టైం పనిచేయాల్సిన పరిస్థితి వీళ్ళకి రావడము, ఏ పని చేద్దాం అనుకున్నా ఆ పనికి భారం, ఆ పనికి అధికం లక్షణాలు ఎక్కువగా మిధున రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉన్నాయి. సో అందుకని మిధున రాశి వాళ్ళు ఈ మాసంలో చేసుకోవాల్సిన పరిహారం అనేది చాలా ఖచ్చితంగా చేసుకుంటే కనుక వీళ్ళకి ఎంత అనుకూలంగా అనిపిస్తుంది, లేకపోతే ప్రతిదీ ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడైతే మన ఆలోచన విధానం కరెక్ట్గా ఉండదో అప్పుడు మనకు అన్ని ఆలోచనలు పక్కదారులు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ మాసంలో వీళ్ళకి ఏంటంటే కోర్టుకు సంబంధించిన కేసుల్లో ఉన్న వాళ్ళు, కోర్టు వ్యవహారాలు పనిచేస్తున్న వాళ్ళు, గవర్నమెంట్ రంగంలో, పోలీసుల రంగంలో పనిచేసే వాళ్ళకి కాస్తంత ప్రతికూలంగా కనిపిస్తుంది. అందుకని కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఎవరైతే ఉన్నారో, కోర్టుకు సంబంధించిన పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఈ మాసం వాయిదా వేయించుకోవడం అనేది ముఖ్యమైన పరిహారం వీళ్ళకి. ఎందుకంటే ఈ మాసంలో వాళ్ళు ఎదుర్కొన్నా అది ఎదురు దెబ్బగా తగులుతుంది తప్ప వాళ్ళకి అనుకూలంగా అనిపించట్లేదు. సో ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది, గవర్నమెంట్ సంబంధించిన రంగాల్లో పనిచేసే వాళ్ళకి ప్రతికూలంగా ఉంది. ఎంత ప్రతికూలంగా ఉందంటే ఒక్కొక్కసారి వాళ్ళ వేళ్ళతో వాళ్ళకన్నే పడుచుకున్నట్టుగా వాళ్ళు మాట్లాడే మాట వాళ్ళకే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఈ మాసంలో కనిపిస్తుంది. అంటే ఉద్యోగం పోయే అవకాశము, వ్యాపారాల నుంచి అక్కడ రిలేషన్స్ కట్ అయ్యే అవకాశము, బంధాల నుంచి దూరం అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది మిధున రాశి వాళ్ళకి. అందుకని ఈ మిధున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా మాటని అదుపులో పెట్టుకొని ఏదైనా విషయం అక్కడ డిస్కషన్స్ కానీ గొడవలుగా వస్తున్నాయంటే మాట్లాడకుండా మౌనంగా రావడం అనేది ఉత్తమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మామూలు ఉద్యోగస్తులకి నార్మల్గా ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి అనుకూలంగానే ఉంది, వాళ్ళకి ప్రతికూలం లేదు. గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాలు పనిచేసే వాళ్ళకి మాత్రం చాలా ప్రతికూలత కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి కన్యా రాశిలో బుధ రవి కలిసి ఉన్నారు. సో దాని కేతువు కూడా కలిసి ఉన్నారు. ఈ మూడు గ్రహాలు ఎప్పుడైతే ఇక్కడ కలిసి ఉన్నాయో బుద్ధి మీద, తర్వాత మనం చేసే వర్క్, కెరీర్ మీద దెబ్బతీసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనం చేసే ప్రతి పని మనకి ఆలోచించడం లేకుండా విచక్షణ కోల్పోయే విధంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని మిధున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడము, కంటిన్యూగా వాళ్ళ ఒక నామాన్ని స్మరణ చేసుకుంటూ వెళ్ళడం అనేది ఉత్తమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సో సంతాన భాగ్యం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన యోగం అనేది బాగుంది ఈ మాసంలో. తర్వాత విహారయాత్రలు అనేది చేయకుండా ఉండడం చాలా చాలా మంచి ముఖ్యమైన గమనిక ఏంటంటే విహారయాత్రలు చేయకూడదు. కాబట్టి తీర్థయాత్ర చేసుకోవచ్చు. తీర్థయాత్రలు ఎవరికైనా వెళ్ళాలి అనుకుంటే చక్కగా వెళ్ళచ్చు. ఎందుకంటే వీళ్ళకి అక్టోబర్ 9వ తారీఖు నుంచి గురువు వక్రిస్తున్నారు. అందువల్ల ఏంటంటే గురువు ఎప్పుడైతే వక్రిస్తున్నారో వాళ్ళకి అన్నీ కొంచెం అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. ఏ రంగాల్లో అవకాశాలు ఉన్నాయంటే వ్యాపార విషయంలో కొంతమందికి వ్యాపారం మొదలు పెడదామని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళకి వ్యాపారం మొదలు పెట్టడానికి ఒక మంచి పార్ట్నర్ దొరకడం, లేదా లోన్ రావడము, ఆ వ్యాపారం అన్ని అనుకూలంగా మారడము, ప్రతి విషయంలో ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడం, అది అక్టోబర్ 9వ తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది వీళ్ళకి. ఈ విధంగా చేసుకుంటారు. తర్వాత వివాహ విషయాల్లో వివాహాలు అయ్యే అవకాశము, అంటే వీళ్ళకి మిధున రాశి వాళ్ళకి వివాహం అవ్వకపోతే వివాహం అయ్యే అవకాశము ఈ మాసంలో కనిపిస్తున్నాయి. చక్కగా వివాహ ప్రయత్నాలు ప్రయత్నం చేసుకోవచ్చు, వివాహాలు అవుతాయి. సంతాన యోగం బాగుంది. సంతాన యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి సంతాన యోగం ఈ మాసంలో ఉంది వీళ్ళకి. తర్వాత ఇంకా ఎవరికి బాగాలేదు అంటే మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి మాటతోటే ఈ మాసంలో ఏంటంటే వీళ్ళకున్న అసహనంతో, కోపంతో, టెన్షన్తో ఏదో ఒక మాట అనడం వల్ల అది వాళ్ళ కెరీర్కి ఇబ్బంది పడుతుంది. చతుర్థ స్థానంలో రవి బుధులు ఎప్పుడైతే కలిసి ఉన్నారో ఇక్కడ ఏంటంటే కెరీర్ పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక కెరీర్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి కనుక ఖచ్చితంగా వీళ్ళు జాగ్రత్తగా మాట్లాడే విషయం, ఆచితూచి మాట్లాడడం అనేది, ఆచితూచి పనులు చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎవరికి ప్రొఫెషనల్గా ఉన్న వాళ్ళు, ప్రొఫెషనల్ రంగాల్లో పనిచేసే వాళ్ళు, మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకంటూ ఒక స్థానం ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ముఖ్యమైన అవసరం ఈ మాసంలో. ఈ మిధున రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే సూర్య ఆరాధన. ఎందుకంటే వీళ్ళకి కెరీర్ సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతున్నాయి కనుక ఈ మాసంలో సూర్య భగవాన్ యొక్క అనుగ్రహం కావాలి. సూర్యోదయం పూర్వం నిద్ర లేవడం, సూర్య నమస్కారం చేయడం, సూర్య భగవానికి అర్ఘ్యం వదలడం. సో నీళ్లు పట్టుకొని సూర్యాయ నమః అనేసి 108 సార్లు చదువుకోవడము, ఆ నీళ్ళని అక్కడ సూర్య భగవాన్ ఎదురుగుండా తులసమ్మ చెట్లో పోయడం, ఈ విధంగా చేయడం వల్ల వీళ్ళకి కెరీర్ సంబంధించిన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా వీళ్ళు సూర్య ఆరాధన, ఆదిత్య హృదయం చదువుకోవాలి. ఆదిత్య హృదయం రాని వాళ్ళు పొద్దున్నే స్నానం చేసి ఆదిత్య హృదయాన్ని వినండి. వినడం వల్ల కూడా మీకు అన్ని అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది.